ఆంధ్రప్రదేశ్లో అమరావతిని పరిపాలనా రాజధానిగా పునరుద్ధరించే దిశగా కీలక అడుగు పడింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అమరావతిలో పుర పరిపాలనా భవనం ప్రారంభించారు. ఈ కార్యాలయం ద్వారా రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ, మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ, ఇతర పట్టణాభివృద్ధి విభాగాలు ఇకపై అమరావతినే కేంద్రంగా చేసుకుని కార్యకలాపాలు నిర్వహించనున్నాయి. ఇది అమరావతి అభివృద్ధి పునఃప్రారంభానికి ప్రతీకగా నిలవనుంది. ఈ వేడుకకు రైతులను ప్రత్యేకంగా ఆహ్వానించి ప్రభుత్వం రైతు సహకారాన్ని ఇచ్చే ప్రాధాన్యతను ప్రతిబింబించింది. రెండు వేల పద్నాలుగులో అప్పటి టీడీపీ ప్రభుత్వంలో నిర్మాణం ప్రారంభం కాగా రెండు వేల పంతొమ్మిది నాటికి గ్రౌండ్ ఫ్లోర్ ఏడు అంతస్తుల స్ట్రక్చర్ పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో నిర్మాణంలో జాప్యం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన అనంతరం చంద్రబాబు నాయుడు అమరావతి పునర్నిర్మాణ పనులకు ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో పనులకు భూమి పూజ చేసి ప్రారంభించారు. ప్రజాభిప్రాయం ద్వారా పది నమూనాల నుంచి ఒకదాన్ని ఎంపిక చేశారు. ఆ డిజైన్ ప్రకారం భవనం ఎలివేషన్ రూపొందించారు. మరోవైపు సిఆర్డీఏ ఆఫీసులో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. మొత్తం నాలుగు పాయింట్ రెండు మూడు ఎకరాల విస్తీర్ణంలో దీన్ని నిర్మించారు. బిల్డప్ ఏరియా రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల చదరపు అడుగులు కాగా ఏడు అంతస్తుల్లో దీన్ని నిర్మించారు. ప్రతి అంతస్తు ముప్పై మూడు వేల చదరపు అడుగులు ఉంటుంది. సిఆర్డీఏ ఆఫీస్ గ్రౌండ్ ఫ్లోర్లో సమీకృత కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. రాజధాని నిర్మాణ పనులకు ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షిస్తారు. సౌండ్ ప్రూఫ్ టెక్నాలజీని ఉపయోగించి ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ నిర్మించారు. అమరావతిలో ట్రాఫిక్, వాతావరణం, పారిశుద్ధ్యం వంటి అంశాలను ఈ సెంటర్ ద్వారా పర్యవేక్షిస్తారు. సిఆర్డీఏ ప్రాజెక్టు ఆఫీస్లోని గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేసే ఎక్స్పీరియన్స్ సెంటర్లో అమరావతిలోని ప్రముఖ నిర్మాణాలు, మైక్రో డిజైన్లు అందుబాటులో ఉంచుతారు. సెక్రటరియట్, హైకోర్టు, అసెంబ్లీ, ముఖ్యమంత్రి నివాసం, రాజ్భవన్ వంటి నిర్మాణాలు మైక్రో డిజైన్లు ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్లో ఉంచుతారు. మొదటి అంతస్తులో సమావేశ మందిరాలు ఉంటాయి. రెండు, మూడు, ఐదు అంతస్తుల్లో సిఆర్డీఏ ఉపయోగించుకుంటుంది. నాలుగో అంతస్తులో సిడిఎంఏ, ఆరో అంతస్తులో Amaravathi Development కార్పొరేషన్ లిమిటెడ్, ఏడో అంతస్తులో పురపాలక శాఖ మంత్రి పేషీతో పాటుగా పురపాలక శాఖ చీఫ్ సెక్రటరీ, ప్రజారోగ్య శాఖ ఈఎన్సి, ఇతర కార్యాలయాలు ఉంటాయి. ఇప్పటి వరకు రాజధాని ప్రాంతంలోని రైతులు, పౌరులు తమ సమస్యల పరిష్కారం కోసం విజయవాడ లేదా ఇతర నగరాలకు వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అన్ని పరిపాలనా శాఖలు అమరావతి నుంచే నడుస్తుండడంతో ఆ ఇబ్బందులు తొలగనున్నాయి. ఈ కొత్త వ్యవస్థ ద్వారా ప్రజలకు సేవలు వేగవంతంగా అందుబాటులోకి రావడం మాత్రమే కాకుండా రాజధాని ప్రాంతంలో ప్రభుత్వ ఉనికి మరింత బలపడనుంది. ఈ సందర్భంగా అధికార వర్గాలు అమరావతి అభివృద్ధికి సంబంధించి పలు ప్రణాళికలను కూడా సిద్ధం చేశాయి. కొత్త రోడ్లు, మౌలిక వసతులు, ప్రభుత్వ కార్యాలయాల విస్తరణపై దృష్టి సారించబోతున్నట్లు సమాచారం. అమరావతిని మళ్లీ ప్రధాన పరిపాలనా కేంద్రంగా నిలబెట్టడం చంద్రబాబు ప్రభుత్వ ప్రధాన ప్రణాళికల్లో ఒకటి. రెండు వేల పద్నాలుగులో మొదలైన రాజధాని కలను మరోసారి సాకారం చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం వేగంగా చర్యలు చేపడుతుంది. పుర పరిపాలనా కార్యాలయం ప్రారంభం ఆ దిశలో తొలి అడుగుగా నిలుస్తుంది. ఈ క్రమంలో రాబోయే నెలల్లో మిగిలిన విభాగాలను కూడా అమరావతికి తరలించే ప్రణాళిక సిద్ధమవుతుంది. రైతులు, పౌరులు కలిసి రాజధాని నిర్మాణానికి సహకరించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కొత్త దశ ప్రారంభమవుతుందనే నమ్మకం రాష్ట్ర ప్రజల్లో నెలకొంది.